Welcome to Oho talkies. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయగలరని మనవి. ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్లో ఆసక్తికర పరిణామాలు అయితే చోటు చేసుకుంటా ఉన్నాయి. మరి 2028 ఎన్నికల్లో గెలిచి గులాబీ పార్టీ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో చేరిపోవడం జరిగింది. రేవంత్ రెడ్డితో కండువా కూడా కప్పించుకోవడం జరిగింది. అయితే వీరి చేరికను వ్యతిరేకిస్తూ, విమర్శిస్తూ కేటీఆర్, మిగతా ఎమ్మెల్యేలు మరి సుప్రీంకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. ఈ అంశం మీద ప్రస్తుతం సుప్రీంకోర్టులో 2 దఫాలుగా వాదనలు, ప్రతిపాదనలు అయితే వినిపించడం జరిగింది. ఇక ఈ అంశం మీద మరి తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో ఉన్న 10 మంది ఎమ్మెల్యేల్లో ఒక గుబులైతే మొదలైపోయింది. ఒకవేళ సుప్రీంకోర్టు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా తీర్పిస్తే మరి మా పరిస్థితి ఏంటని చెప్పేసి అయితే వాళ్ళు తల పట్టుకుంటున్నారు. మరి ఎక్కువగా మరి పటాన్చెరు ఎమ్మెల్యే Gudem Mahipal Reddy ఎక్కువగా భయపడుతున్నారట. అయితే కొత్తగా మరి తెలంగాణ కాంగ్రెస్కు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న మీనాక్షి నటరాజన్ కూడా మరి ఈ వ్యవహారం పైన రేవంత్ రెడ్డితో మాట్లాడిరట. అయితే ఎప్పుడైతే కొత్తగా వచ్చిన మీనాక్షి నటరాజన్ మొదటిసారి విస్తృత సమావేశం నిర్వహించిన ఏదైతే మీటింగ్ ఉందో ఆ మీటింగ్కు Gudem Mahipal Reddy అటెండ్ కాలేదు. దీనిపైన సర్వత్రా చర్చలు కూడా జరిగాయి. అయితే తాజాగా మరి పటాన్చెరు ఎమ్మెల్యే Gudem Mahipal Reddy తన ఆఫీసులో తన అనుచరులతో మాట్లాడుతూ ఆ సందర్భంగా మరి కాంగ్రెస్ను ఉద్దేశించి అసభ్యంగా మాట్లాడారని చెప్పేసి వార్తలు సోషల్ మీడియాలో గుప్పమంటున్నాయి. ఇక అదే సందర్భంలో తన అనుచరులతో, కార్యకర్తలతో మాట్లాడుతూ తను కాంగ్రెస్ పార్టీలో లేనని, అధికార పార్టీ ఎమ్మెల్యేను కానని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఈ అంశం మీద ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్లో అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరి తీన్మార్ మల్లన్నను పార్టీ నుంచి సస్పెండ్ చేసిన క్రమంలో తీన్మార్ మల్లన్న కూడా ఈ అంశాన్ని లేవనెత్తడం జరిగింది. అంటే రెడ్డి కాబట్టి కాంగ్రెస్ను తిట్టాడు కాబట్టి రెడ్డి అని చెప్పేసి క్షమించి మరి గూడెం మహిపాల్ రెడ్డిని వదిలేస్తున్నారని, తాను ప్రజల పక్షాన కులగణన రిపోర్టును ప్రశ్నించినందుకు, బీసీని అయినందుకు నన్ను కాంగ్రెస్ నుండి సస్పెండ్ చేశారని చెప్పేసి, మరి ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డిని మరి పార్టీలో కొనసాగిస్తారా లేదంటే సస్పెండ్ చేస్తారా, మీ నిర్ణయం ఏంటి అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డిని, అదేవిధంగా కొత్తగా వచ్చిన ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ను ఉద్దేశించి ఆయన మరి నిలదీయడం జరిగింది. మరి ఈ అంశము ఎలా మారబోతుంది? Gudem Mahipal Reddy ఆయన్నే తప్పుకొని గులాబీ కండువా కప్పుకుంటాడా, గులాబీ పార్టీలోకి వెళ్తాడా, లేదంటే కాంగ్రెస్లో కొనసాగుతాడా, లేదంటే కాంగ్రెస్ పార్టీ ఈ అంశాన్ని సీరియస్గా తీసుకొని కాంగ్రెస్ పార్టీని తిట్టినందుకు మరి ఆయన్ను క్రమశిక్షణా నేరంలో భాగంగా మరి ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారనే అంశాన్ని అయితే మనం వేచి చూడాలి.